Yanam నది పరివాహక ప్రాంతంలో నివసిస్తోన్న వారి కుటుంబాలకు, వ్యాపార సంస్థలకు రక్షణ కల్పించాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao నేతృత్వంలో నిర్వాసితులు, వ్యాపార సంస్థ ప్రతినిధులు పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి కలిసి వినతిపత్రం అందజేశారు. బైపాస్ను ఆనుకుని ఉన్న వ్యాపార సంస్థలను తొలగించాలని కోర్టు ఇచ్చిన తీర్పుపై చెందుతున్న ఫెర్రీ రోడ్డు ఉన్న సుమారు 1300 కుటుంబాల నిర్వాసితులు ఆందోళన చెందుతున్నారు. గత 2 రోజులుగా సీఎం నేతృత్వంలో పలుమార్లు సమీక్ష సమావేశాలు నిర్వహించారు. సీఎం రంగస్వామి నేతృత్వంలో జరిగిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, collector, law secretary, law under secretary, chief town planner, chief engineer తదితర అధికారులు హాజరయ్యారు. యానం మాస్టర్ ప్లాన్ ప్రస్తుతం గవర్నర్ కార్యాలయంలో పెండింగ్లో ఉన్నప్పటికీ వరద పరిరక్షణ గట్టుకు సంబంధించిన పనులపై గవర్నర్ ఆమోదం తెలపడం జరిగిందని, ప్రస్తుతం ఈ కేసు అంశం యానానికి సంబంధించిన ఒక వ్యాపార సంస్థది కాదు, అటు ఆంధ్రాలోనూ నేషనల్ హైవేస్పై ఇటు Puducherry, చెన్నైలోనూ కావాలని కేసులు వేస్తున్నారు. ప్రస్తుతం ఈ తీర్పు వీటితో పాటు సమీప ప్రాంత ప్రజలు కూడా వర్తిస్తోన్న నేపథ్యంలో.
ம். ம். சரி, நான் சொல்கிறேன் சொல்கிறேன் சொல்லி. ஸோ அதனால் இந்த
இல்ல, மாஸ்டர் பிளான்ல board is already approved, final everything over.
அதான் Disturb பண்ணுறது இல்லை அப்படின்ற மாதிரி சொல்லி
The one time measures.
அப்படின்ட்டு பண்ணிட்டு சொல்லி அவர் சொல்லி வாங்கணும்.
இப்போ ஒரு நெட் பேப்பர் போயிட்டு
இது இப்போ பஸ்ஸுக்கு இந்த 10 ஸ்டாப் இல்லை எந்த ஏரியா அதான் மெயின்.
என்டையர் ஏரியா
எல்லாத்துக்கும் சொல்ல எப்படி எப்படி வரும்?
ஒரு ஆள் மேல கேஸ் போட்டாருன்னா எல்லாரும் ஒரு ஒரு ஆள் போயிட்டு பார்க்க முடியுமா என்ன மேடம்? இது இப்போ நேஷனல் ஹைவே மேல ஒரு கேஸ் போட்டார் அந்த ஆள், நேஷனல் ஹைவேக்கு அதுக்கு பண்ண முடியாதுன்னு சொல்லிட்டு கொடுத்துட்டாரு.
அது ஓகே. ஏதோ நியூ பண்றாங்க ஏதோ.
ஒரு ஒரு ஆள் அந்த ஆள் என்ன பண்றாருன்னா காசு கொடுத்துட்டு ஒரு ஒன்றும் தெரியாத ஆளே மேல கோர்ட்டுக்கு போங்கன்னு சொல்லிட்டு.